కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత ప్రధానంగా మొట్టమొదటిగా మీరు ఇనిషియేట్ తీసుకోవాల్సిన అంశాలు ఏంటని గుర్తించారు? ఏ అంశం మీద ఫోకస్ పెడదాం?
ముఖ్యంగా ఇంకొక అంశం నేను చెప్పేది ఏంటంటే మహిళలకి వర్క్ ప్లేస్లో ప్రొటెక్షన్. మహిళలు వాళ్ళు వర్క్ చేసే ప్లేస్లో ఏదైతే మహిళా న్యాయవాదులు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటికి ఒక ప్రత్యేకమైన కమిటీని ఏర్పాటు చేసి బార్ కౌన్సిల్ ద్వారా ఆ కమిటీ అండర్లో న్యాయవాదుల ద్వారా మహిళా న్యాయవాదులు ఏదన్నా సమస్యలు ఎదుర్కొంటే కనుక వాటిని పరిష్కార దిశగా వెళ్ళాలని ముఖ్య అంశం. అదేవిధంగా నేను చెప్పిన మిగిలిన అంశాలన్నీ అంటే అడ్వకేట్స్కి హౌసింగ్ స్కీము, అదేవిధంగా హెల్త్ కార్డ్స్, వెల్ఫేర్ స్కీమ్స్, ఏదైతే వెల్ఫేర్ అమౌంట్ ఉందో వాటిని 65 ఇయర్స్కి దాటిన వెంటనే ఒక హాఫ్ ఆఫ్ అమౌంట్ రిలీజ్ చేసే విధంగా ఈ అంశాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి మహిళలకి ఏదైతే ఇది అంటే కొంచెం దూరం అవ్వచ్చు కానీ తద్వారా మేము సక్సెస్ అవ్వగలం అనే ఆలోచన ఏదైతే ఉందో, ఎందుకంటే లోయర్ బార్ అసోసియేషన్స్ని ఆధునీకరించడం ఒకటి, ఆ అసోసియేషన్స్లో మహిళలకి మినిమం ఇమ్యూనిటీస్ కల్పించడం ఒకటి కూడా నా ప్రాధాన్యతగా తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఉన్నాయి, మీ గెలుపుకి దారితీసే అంశాలు ఏమిటని భావిస్తున్నారు?
నా గెలుపుకి ఏదైతే ముందు ముఖ్యంగా మా బార్ అసోసియేషన్లో మహిళలకి ఇచ్చే ప్రాధాన్యత, ఆ విధంగానే గెలుపు దిశగా ప్రయాణం చేస్తున్నాను.
మీ నెంబర్ 128, ఆ 128 ఎలా మార్క్ చేయాలి, సిస్టమ్ ఎలా ఉంటుంది? అంటే ఒక్కొక్క ఎన్నిక ఒక్కొక్క రకంగా ఉంటాయి కదా, టిక్ పెట్టాలా ఇంటి పెట్టాలా, అది ఏంటి అసలు న్యాయవాదులు చేయాల్సింది?
ఈ బ్యాలెట్ విషయంలో ఏదైతే ఉందో దానికి బ్యాలెట్ అనేది 145 మంది అభ్యర్థుల యొక్కతో ఒక బ్యాలెట్ వస్తుందండి. అందులో నాది 128వ నెంబర్. 28వ నెంబర్ ఎదురుకుండా ONE 1 అని రాయాలి. ఏదైతే ప్రతి న్యాయవాది కూడా 128 వెంట్రప్రగడ ఉమామహేశ్వరి వెంట్రప్రగడ ONE 1 అని పెట్టాలి.
128 1. ఓకే,
టిక్కు పెట్టకూడదు, స్వస్తికులు వేయకుండా పెన్తో ఇన్వాలిడ్ అవుద్ది.
ఇన్వాలిడ్ అవుతుంది అప్పుడు,
ఓన్లీ ONE 1 అని మాత్రం రాయాలి, వ్యాలిడ్ అవుద్ది.
రాస్తేనే వ్యాలిడ్ అవుతుంది.
అలాగే ప్రతి న్యాయవాది కూడా మినిమం 5 ఓట్లు వేయాలని చెప్పి, లేదంటే ఇన్వాలిడ్ అవుద్ది. ఒక్కొక్క న్యాయవాది కూడా 23 ఓట్లు ప్రాధాన్యత ఓట్లు వేసుకోవచ్చు. అలాగే నాకు ముఖ్యంగా 128 ముందు ఉమామహేశ్వరి వెంట్రప్రగడ అనే దాని ముందు ONE 1 రాయవలసిందిగా కోరుచున్నాను.
అంటే ఇప్పుడు 23 ఓట్లు వేయాలి, అంతకు మించి వేస్తే మొత్తం బ్యాలెట్ ఇన్వాలిడ్.
బ్యాలెట్ ఇన్వాలిడ్ అండి.
మరి అది కూడా క్లారిటీ ఇవ్వాలి కదా, మీరు
23 ఓట్లు మాత్రమే వేయాలి ప్రతి న్యాయవాది.
లెక్క పెట్టుకోవాలి జాగ్రత్తగా.
1 ONE 1 TWO 2 3 THRE 3 అలా రాసుకుంటూ 23 వరకు రాయాలి. 23 24 వేసినా అది ఇన్వాలిడ్ అవుద్ది. అదే ONE 1 ఇద్దరికి రాసినా ఇన్వాలిడ్ అవుద్ది. ONE 1 ఒకరికి మాత్రమే రాయాలి. అవన్నీ కూడా అదే ప్రతి న్యాయవాది 5 ఓట్లు మినిమం వేయాలి. అంటే ONE 1 నుంచి FIVE 5 వరకు వేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత 23 ఓట్ల వరకు వేసుకోవచ్చు. మొత్తానికి 23 ఓట్లు వేయాలి, మినిమం 5 ఓట్లు వేయాలి.
అంటే ఇది ఎందుకు అడుగుతున్నాం అంటే మీకు రాజ్యసభ ఎన్నికల్లోనే చట్టసభలకు వెళ్ళే ప్రజాప్రతినిధులే ఇన్వాలిడ్ ఓట్లు చాలా వస్తున్నాయి. అంటే ఈ ఓటింగ్ అన్న సరళి ఎలా ఉంటుంది, దానికి ఖచ్చితంగా ఏ విధమైన మార్కింగ్ మనం ఇవ్వాల్సి ఉంటుంది అన్నది మీ న్యాయవాదులు పోటీలో ఉన్న వాళ్ళందరూ పదే పదే చెప్పకపోతే కనుక వ్యాలిడ్ ఓట్లు కన్నా ఇన్వాలిడ్ పెరిగే అవకాశం ఉంటుంది.
అవును, అది ఖచ్చితంగానండి.
ఆ ప్రచారం ఎంతవరకు చేస్తున్నారు?
ఎందుకంటే ఈ విధానం అనేది ఇదివరకు సింగిల్ బ్యాలెట్ విధానం అనేది ఉండేది. ONE 1 అని రాసి వెళ్ళిపోయేవారు కావాల్సిన వాళ్ళకి వేసి. ఇప్పుడు అలా కాదు, మినిమం 5 ఓట్లు వేయాల్సి ఉంటుంది ONE 1 నుంచి, ఇన్వాలిడ్.
5 వేయకపోయినా ఇన్వాలిడా? ఓకే,
అలాగే 23 ఓట్ల వరకు వేసుకోవచ్చు. మినిమం 5 ఓట్లు వేయాలి, 23 దాటి వేయకూడదు.
23 దాటితే
25 ఉన్నాయి, 23 ఉంటే మెంబర్స్ ఎన్నుకోవాలి, 23 ఓట్లు మాత్రమే వేయాలి. ఒక నెంబర్ ఇంకో నెంబర్లో వేసినా 1 అనేది ఇంకో దగ్గర రాసినా ఇన్వాలిడ్ అవుద్ది, 2 అనేది ఇంకో దగ్గర రాసినా ఇన్వాలిడ్ అవుద్ది. కాబట్టి జాగ్రత్తగా న్యాయవాదులు అందరూ 2 టూలు రాసినా ఇబ్బందే.
2 టూలు రాసినా ఇబ్బంది.
ONE 1 ఒకరికే వేయాలి, TW2 ఒకరికే వేయాలి. అలాగే 23 అభ్యర్థులకు 23 ఓట్లు మాత్రమే వేయాలి.
నేను 20 వేస్తుంటే 20 అని రాయాలండి.
20 అని రాయాలి, TWENTY 20 అని రాయాలి.
ఓకే, ఫైనల్గా అంటే మీరు ఓటర్లకి చెప్పదలుచుకుంది ఏముంది, ఏ అంశాల మీద మీకు ఓటేయమని మీరు ఫైనల్గా కోరుతున్నారు అందరినీ?
అదండి. ముఖ్యంగా బార్ కౌన్సిల్కి వెళ్ళాల్సిన న్యాయవాది ఏంటంటే మన యొక్క లోయర్ కోర్ట్స్ విధానాల్ని కౌన్సిల్లో తన వాయిస్ వినిపించే విధంగా ఉండాలి. ఆ అంశాన్ని నేను చేయగలననే ధీమాతో నేను ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్క న్యాయవాదిని నేను కోరుకునేది ఏంటంటే, ఏదైతే వెల్ఫేర్ స్కీమ్స్ నేను హౌసింగ్ వెల్ఫేర్ కానీ, హెల్త్ కార్డ్స్ కానీ, అదేవిధంగా వెల్ఫేర్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని 65 దాటిన తర్వాత మనిషికి న్యాయవాదికి అందే విధంగా కానీ, అదేవిధంగా ప్రతి ఒక్క న్యాయవాదితో పాటు వారి కుటుంబ సభ్యులకు కూడా నేను అందుబాటులో ఉంటానని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మన జిల్లాలోనే, నేను మన జిల్లాలోనే ఉంటాను కాబట్టి మన జిల్లా వాసులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళల యొక్క అంశం మీద కానీ, మరే ఇతర బార్ అసోసియేషన్ యొక్క అంశం మీద కానీ నేను గళమెత్తి మాట్లాడగలను ధీమాతో నేను ఉన్నాను. కాబట్టి తమరందరూ తమ అమూల్యమైన ఓటుని నాకు 128 ఉమామహేశ్వరి వెంట్రప్రగడ అనే పేరు మీద ONE 1 first preference ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
128 ఓటు మీద మీ 1 ONE పక్కన రాస్తే కనుక ఆవిడకి మొదటి ప్రాధాన్యత ఓటు దక్కినట్లు అవుతుంది. వెంట్రప్రగడ ఉమామహేశ్వరి రాజమండ్రి బార్ అసోసియేషన్ నుంచి తూర్పుగోదావరి జిల్లా నుంచి రిప్రజెంటేషన్ వహిస్తున్న ఏకైక మహిళ కాబట్టి ఈ ప్రతిష్టాకరమైన రాష్ట్ర బార్ అసోసియేషన్ ఎన్నికల్లో ఖచ్చితంగా అందరూ గెలిపించాలి అని అనేక మంచి అభిప్రాయాలు ఆవిడకున్నాయి. ప్రతి బార్ అసోసియేషన్ కూడా బాగుండాలి. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఇటీవల చేసిన కొత్త బార్ అసోసియేషన్, కొత్త సుప్రీంకోర్టు కట్టడానికి సంబంధించి ఏర్పాట్లు అవన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయని చెప్పిన దాన్ని సవివరంగా చెప్పడం జరిగింది. అంటే సుప్రీంకోర్టు నుంచి కింది స్థాయి వరకు ఆ విధమైన ఆ స్థాయిల్లో కనీసం ఉండాలి, ఆ మినిమం సౌకర్యాలు న్యాయవాదులకు అందాలి, న్యాయవాదులకి రక్షణ అందాలి, న్యాయవాదులకి హౌసింగ్ సంబంధించిన అంశానికి సంబంధించి ప్రాధాన్యత ఇవ్వాలి, హెల్త్కి సంబంధించిన ప్రాధాన్యత ఇవ్వాలి, వృద్ధ న్యాయవాదులుగా అయ్యే వారికి పెన్షన్ సౌకర్యం కల్పించాలి, కొత్తగా వచ్చిన న్యాయవాదులకి ఒక స్టైఫండ్ ఏర్పాటు చేయాలి. ఇలాంటి అనేక అంశాలతో పాటు మహిళలకు సంబంధించి ప్రధానంగా వాళ్ళ రక్షణకు సంబంధించి మహిళా న్యాయవాదులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, వాష్రూమ్స్ లాంటి మినిమం సౌకర్యాలు కూడా లేకుండా, లంచ్కి సంబంధించి కూడా కొన్ని సౌకర్యాలు లేకుండా చాలా బార్ అసోసియేషన్లు ఉంటున్నాయి. అవన్నీ కూడా క్రమబద్ధీకరించాలి. అది ప్రధాన టార్గెట్గా నేను స్వతంత్రంగా నా గొంతు వినిపిస్తాను, నాకు ఓటేయండి అని కోరుతున్నారు న్యాయవాదులందరూ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి ఆలోచించాలి. మంచి అభ్యర్థి, పనిచేసే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి ఓటు వేస్తే కనుక ఒక పనిచేసే కార్యవర్గం ఎప్పుడైతే పైన ఫామ్ అయిందో రాష్ట్రంలో ఉన్న అనేక న్యాయవాద సమస్యలు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. ఆ దిశగా ఈవిడ ఎన్నిక అవ్వాలి ఉమామహేశ్వరి గారు అని కోరుకుంటూ, ఇది East news కోసం కెమెరా పర్సన్ రాంబాబుతో రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.